సెప్టెంబర్ 23వ తేదీన మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన చోరీ కేసును మహబూబ్నగర్ వన్ టౌన్ పోలీసులు మంగళవారం ఛేదించారు. నిందితుడి వద్ద నుండి 4 కిలోల వెండి ఆభరణాలు, నగదును స్వాధీనం చేసుకున్నారు. దొంగిలించిన వెండి ఆభరణాలను నిందితుడు కర్ణాటక రాష్ట్రంలోని రాయచూరులో అమ్మేందుకు ప్రయత్నిస్తూ one town CI Appayya, CCS CI రత్నానికి తనిఖీల్లో చిక్కారు. ఈ సందర్భంగా కేసు వివరాలను ఎస్పీ వెల్లడించారు.
ఒక్క నిమిషం. ఈ సందర్భంగా మళ్ళీ నేను ప్రెస్ మిత్రుల ద్వారా ప్రజలను కోరేది ఏంటంటే, సీసీటీవీ కెమెరాస్ లాస్ట్ టైం కూడా నేను చెప్పినాను. సీసీటీవీ కెమెరాస్ ఇందులో కూడా మనకు క్లూస్ వచ్చింది సీసీటీవీల వల్లనే. ఆ కారు అదంతా కూడా వర్కౌట్ చేసింది. సో మీ మీ ఏరియాస్లో, మీ కాలనీస్లో మీరు గ్రూప్స్గా ఏర్పడి కెమెరాస్ పెట్టుకుంటే మీ సేఫ్టీకే చాలా ఇంపార్టెంట్. Not only దొంగతనాలు, ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ కూడా ఉంటాయి మన కాలనీస్లో, పిల్లలు తిరుగుతూ ఉంటారు పార్కులకని అటని ఇటని. సో అవన్నీ కూడా మనకు మానిటర్ అవుతాయి. సో సీసీటీవీ కెమెరాస్ పెట్టుకుంటే మీ సేఫ్టీకే బెటర్.
మేడం, ఇప్పటికే షాప్స్ కూడా అవేర్నెస్ కల్పించారు, నోటీస్ కూడా ఇచ్చారు. కొన్ని సీసీ ఫుటేజ్ పెట్టుకోమని. కొద్దిగా ఏమైనా ఇంప్రూవ్మెంట్ వచ్చిందా మేడం టౌన్?
కొన్ని పెట్టారు. ఇంకా మేము మా సైడ్ నుంచి కూడా మేము మా ప్రయత్నం చేస్తూ ఉన్నాము, మున్సిపల్ అండ్ ముడా ద్వారా కూడా. రీసెంట్గా కూడా మహబూబ్నగర్ వన్ టౌన్ లిమిట్స్లో ఒక దొంగతనం అయింది నైట్. ఆ ఇంట్లో దాదాపుగా ఒక 4 కిలోల వెండి, కొంత క్యాష్ పోయింది అనేసి కంప్లైంట్ చేశారు. యాక్చువల్గా దానితో మనం కొంత టెక్నికల్ ఎవిడెన్స్ మీద కొద్దిగా ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకు ఒక క్లూ లభించింది. ఒక కార్లో వచ్చినట్లుగా తెలిసింది. సో దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకు కొంత ఎవిడెన్స్ వచ్చి ఆగింది. అయితే ఈరోజు మార్నింగ్ ఒకటి కార్ ఒకటి మనకు రామయ్య బౌలి ఏరియాలో డౌట్ఫుల్గా ఉంది అనేసి ఇన్ఫర్మేషన్ వస్తే మనకు వన్ టౌన్ సిఐ అప్పయ్య గారును, రత్నం సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఇద్దరు కూడా వెళ్ళి వెరిఫై చేయగా ఇతను పారిపోతున్నాడు. యాక్చువల్లీ ఈ సామాన్ అంతా కూడా దాంట్లోనే ఉంది. ఇతను పాషా అలియాస్ బిర్యానీ పాషా అంటారు. అంటే నిక్ నేమ్ బిర్యానీ పాషా. అంటే బిర్యానీ పెట్టి కూర్చోబెడితే చెప్తాడు, మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. సో ఇతను 21 వరకు చేశాడు. దాని తర్వాత మనకు మధ్యలో కొంత గ్యాప్ తీసుకున్నాడు. ఇతనికి కాల్ ఫ్రాక్చర్ అయింది. సో రీసెంట్గా మళ్ళీ స్టార్ట్ చేశాడు. ఇతనికి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయనేసి మళ్ళీ దొంగతనాలు స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆ దొంగతనాల్లో మనకు మహబూబ్నగర్ వన్ టౌన్ 1, 2 టౌన్ 2, రూరల్ 5, దేవరకద్రలో కూడా ఒక 2 అఫెన్సెస్ చేశాడు. ఒక జాన్ డీర్ అనేసి ట్రాక్టర్స్ the showroom ఉంది రోడ్డు మీద మీకు ఐడియా, అందులో ఈ డివిఆర్ ఒకటి తీసేసుకున్నాడు. అండ్ ఒక 3,000 క్యాష్ ఒకటి తీశాడు. ఇంకా 3 చిన్న చిన్న దుకాణాల్లో షట్టర్స్ పగిలికొట్టి కొంత క్యాష్ తీసుకోవడం జరిగింది. సో అవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. ఇంకా ఫర్దర్ కూడా ఇన్వెస్టిగేషన్ ఉంది. ఇంకా ఏమైనా చేశాడా మనకు జడ్చర్ల లిమిట్స్లో అనేది వెరిఫై చేస్తున్నాం. ప్రస్తుతానికైతే అతను రిమాండ్ పంపిస్తున్నాం.